డ్రగ్స్ మాఫియా మీద ఒక యుద్ధాన్ని ప్రకటించి దాన్ని అంతం చూస్తామని కూడా చెప్పడం.
మధు శర్మ గారు, డిశ్చార్జ్ ఎప్పుడు ఉండే అవకాశం ఉంది?
డిశ్చార్జ్ అంటే నేను ఇప్పుడు శేఖర్ భాషతో మాట్లాడడం జరిగి ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్నాను. సో డాక్టర్లు కూడా ఇంకా చెప్తారు ఎప్పటిలోపు చేయాలి ఏంటి అనేది కూడా డాక్టర్స్ కూడా మాకు ఇంకా అప్డేట్ చేస్తామన్నారు. చూసుకొని ఒకసారి తన ఆరోగ్య పరిస్థితి పూర్తి స్థాయిలో చూసుకొని డాక్టర్స్ అప్డేట్ చేసిన దాని ప్రకారం మీకు మేము చెప్తాం.
Thank you sir. అది శేఖర్ భాష ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అర్ధరాత్రి సమయంలో లావణ్య ముగ్గురు గూండాలతో వచ్చి దాడి చేపించింది. ఒక ఛానల్ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఈ దాడి జరిగినట్టు తెలుస్తుంది. అర్ధరాత్రి సమయంలో దాడి జరిగినట్టుగా చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం లోపలైతే చికిత్స కొనసాగుతుంది. రాస్తులను కూడా శేఖర్ భాషని ఫోన్ లో పరామర్శించినట్టుగా తెలుస్తుంది. అయితే డిశ్చార్జ్ ఎప్పుడు అనేది డాక్టర్స్ ఇంకా ఫైనల్ చేయలేదని చెప్తున్నారు. అయితే డ్రగ్స్ మాఫియాకు వ్యతిరేకంగా ఇప్పుడు పోరాటం చేస్తున్నాం కాబట్టి అర్ధరాత్రి సమయంలో శేఖర్ భాష మీద దాడి జరిగింది. గచ్చిబౌలిలో ప్రైవేట్ ఆసుపత్రిలో శేఖర్ భాష చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం రాజ్ తరుణ్ లాయర్ మధు శర్మ గారు శేఖర్ భాషని చూసొచ్చారు. ప్రస్తుతం కాంటినెంటల్ ఆసుపత్రి దగ్గర ఉన్నారు మధు శర్మ గారు. వారితో మాట్లాడదాం. మధు శర్మ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
శేఖర్ భాష మీద అర్ధరాత్రి సమయంలో దాడి జరిగింది. సో అసలు ఏం జరిగింది?
నిన్న అరౌండ్ 11:30 12 మధ్యలో టీవీ షూట్ లో ఉండగా తన మీద దాడి జరగడం జరిగింది. అంటే ఎవరి మీద అయితే అలిగేషన్స్ చేస్తున్నాడో ఈ లావణ్య అనే అమ్మాయి, నాకు శేఖర్ భాష ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆవిడ అతని మీదకి దాడికి రావడానికి ప్రయత్నించి చెప్పులు విసిరేయడం తోటి కొంచెం తన్ని ఫోర్స్ఫుల్ గా నెట్టినట్టుగా, తర్వాత ఇమీడియట్ గా ఆవిడతో పాటు వచ్చినటువంటి కొంతమంది గూండాలుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఒక ఇద్దరు ఈయన మీద విపరీతంగా దాడి చేయడంతో కొంచెం గాయాలు పాలవడం జరిగింది. సో ఆయన ప్రస్తుతానికి ఇక్కడ కాంటినెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఆ ట్రీట్మెంట్ అయితే కానీ ఏదైంది చెప్పలేము. జూబ్లీ హిల్స్ PS లో కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగింది శేఖర్ భాష గారు. సో ప్యారలల్ గా పోలీసు వారికి కూడా తనకి ప్రాణహాని ఉంది అని చెప్పడం జరిగింది. సో అంటే డ్రగ్స్ మాఫియాకి వ్యతిరేకంగా ఈ యుద్ధం చేస్తున్నాడు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పేసి తను చెప్పడం కూడా అంటోంది. అదే.